ప్రభుత్వ కార్యాలయాల్లో రెపరెపలాడిన మువ్వన్నెల జెండా. 76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని సైదాపురం మండలంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. ఆయా శాఖల అధికారులు తమ కార్యాలయాల్లో జాతీయ జెండాను ఎగరవేశారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ ఈ రమాదేవి జాతీయ జెండా ఎగరవేయగా, పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ఎన్ క్రాంతికుమార్ జెండా ఆవిష్కరణ చేసి వందనం చేశారు. ఎంపీడీఓ కార్యాలయంలో పురుషోత్తం శివకుమార్, ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ నిత్య ప్రశాంతి జాతీయ జెండాను ఎగరవేశారు. ప్రభుత్వ కార్యాలయాల ఆవరణాన్ని రంగు కాగితాల తోరణాలతో అలంకరించారు. విద్యార్థులకు మిఠాయిలు, కేకులు, చాక్లెట్లు పంచిపెట్టారు. అనంతరం తహసీల్దార్ ఈ రమాదేవి మాట్లాడుతూ, బ్రిటిష్ పరిపాలన నుంచి విముక్తి పొందిన తరువాత భారత పౌరులందరినీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి, స్వాతంత్ర పోరాట ఆశయాలను నెరవేర్చడానికి రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేసి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని రూపొందించగా, అది జనవరి 26, 1950 నుంచి అమలులోకి వచ్చిందన్నారు. నాటి నుంచి ప్రతి ఏటా జనవరి 26న గణతంత్ర దినోత్సవంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోందన్నారు. అలాగే స్వాతంత్ర సాధనలో అసువులు బాసిన ఎందరో అమరవీరులను, వారి త్యాగాలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక మండలంలోని అధికారులు, సిబ్బంది, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మా మీరు జరుగు తల్లి. మా.
రావా నువ్వు, పక్కన రావా.
మా నువ్వు పక్కన.
అయినా?
भारत माता की, भारत माता की, भारत माता की।
కష్టపడి మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టడం జరిగింది. అలాంటి స్వాతంత్రాన్ని మనం అందరం కూడా గౌరవించి మన పిల్లలకి పదే పదే చెప్పాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకో చిన్న విషయం ఏంటంటే, ఈరోజు మన మండలం తరఫున మన
జరుపుకుంటున్నాము. పిల్లలకి తెలియజేసేది ఏమనగా, పిల్లలు ఐకమత్యంతో ఉండి మనకి ఈ స్వతంత్రాన్ని తెచ్చిపెట్టిన త్యాగమూర్తులందరినీ గుర్తు చేసుకొని వాళ్ళ దారిలో, వాళ్ళ మార్గంలో మనము నడవాలని తెలియజేసుకుంటున్నాను. ఎవరు కూడా ఈ ఈర్ష్య ద్వేషాలకు పోకుండా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాను.
మనకి స్వాతంత్రం వచ్చేదానికోసం మన పూర్వీకులు ఎన్ని త్యాగాలు చేశారు, ఎన్ని లాఠీలు దెబ్బలు తిన్నారు, ఎన్ని అవమానాలు పొందారు, ఎంతమంది మాన ప్రాణాలు కోల్పోయారు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా తెలియాలి. తెలిస్తేనే మనకు స్వాతంత్రం యొక్క విలువ తెలుస్తుంది. మనం ఏ విధంగా బతకాలి, మనం ఈ విధంగా ఈరోజు ఉంటున్నామంటే అంత ఆషామాషిగా లేవన్నమాట. ఎంతోమంది నగలు, నగదు అంతా కోల్పోయారు, ప్రాణాలు కోల్పోయారు, కుటుంబ సభ్యుల్ని కోల్పోయారు. ఎన్నో క్షోభలు అనుభవిస్తే కానీ మనకి ఈ స్వాతంత్రం సిద్ధించలేదు. ఈ విషయం తెలిస్తే కానీ, దీన్ని అప్పుడప్పుడు మనం మననం చేసుకుంటే కానీ మనం మంచి పౌరులుగా బతకలేమన్నమాట. కాబట్టి నేను వాస్తవానికి ఈ జలియన్ వాలాబాగ్ ఇటువంటి సంఘటనలు గుర్తు చేసిన చిన్నారికి, అదేవిధంగా వారికి అటువంటి విషయాలన్నీ నేర్పిస్తున్న ఉపాధ్యాయులకు అందరూ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇటువంటి పోకడలు అన్ని స్కూళ్ళల్లో కూడా జరగాలి. మన పిల్లలు మంచిగా ఎదిగితేనే మన భవిష్యత్ అనేది బాగుంటుంది. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నాకు అవార్డు వచ్చిన దానికి అభినందనలు తెలిపిన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.